గుండె బరువుతో ఈ మాటలు మాట్లాడుతున్నాను నేను. ఈరోజు విశాఖపట్నాన్ని నాశనం చేయడానికి ఒక పథకం ప్రకారం ఇక్కడికి వస్తున్నారనే దాంట్లో నాకేమాత్రం అనుమానం లేదు.
ఏంటి సబ్బం హరి గారు, ఏ రకంగా నాశనం అవుతుంది?
జగన్మోహన్ రెడ్డి గురించి చాలా విషయాలు మాట్లాడాల్సినటువంటి
విశాఖపట్నానికి సంబంధించి సంబంధించిన చాలామంది నాయకులు ఇప్పటికే మాట్లాడారు, చాలా ఇంకా అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు ఉన్న దానికంటే అని చెప్తున్నారు.
చెప్తానండి, చెప్తా.
ఏ రకంగా నష్టం జరుగుతుందని మీరు చెప్పదలుచుకున్నారు?
ఎప్పుడైనా ఒక రైట్ ఒక ప్లాన్డ్ సిటీకి ఒక ప్లాన్డ్ సిటీకి ఒక ముప్పై ఐదు వేల ఎకరాలు అక్కడ సంపాదిస్తే దానికి కావలసినటువంటి రోడ్లు అరవై అడుగులు, వంద అడుగులు, రెండు వందల అడుగులు రోడ్లు వేసి అమరావతిలో నేను పర్సనల్గా చూశాను. ఇక్కడ మా రోడ్లలో జగదాంబ జంక్షన్ నుండి ఇప్పుడు సీ సీతమ్మధార రావాలంటే అరగంట పడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కొత్త రోడ్డు కానీ, మర్రిపాలెం కానీ, గోపాలపట్నం కానీ, మెయిన్ రోడ్డు కానీ, ఎవరు వెళ్ళినా విశాఖపట్నం ఏంటి ఇంత ట్రాఫిక్గా తయారైందని కొత్త సిటీ కావాలి అని అంటే దూరంగా వెళ్ళాలి. ఖచ్చితంగా ప్లాన్ చేస్తే అప్రిషియేట్ చేయవచ్చు. ఇక్కడ వాళ్ళ దృష్టి ఒకటే, వాళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ అని మాట్లాడుతున్నారు, అది కాదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భూములు ఖాళీగా ఉన్నటువంటి భీమిలీ నియోజకవర్గంలో హాయిగా ఎంత కావాల్సినంత దోపిడీ చేయడానికి కావలసినటువంటి వాతావరణం అంతా ఇప్పుడు సెట్ చేసుకున్నారు. ఇంతకుముందే కొంత జరిగింది. గత ఆరు నెలలుగా ఇదే పని విశాఖపట్నంలో భూములు అంటే ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ని నేను లాస్ట్ ఎలక్షన్లో చెప్పాను, నైన్టీన్ ఎలక్షన్లో విశాఖపట్నాన్ని ఇలా ఉంచండి, దీన్ని పాడు చేయ దయచేసి ప్రజలను కోరుకున్నాం, విశాఖపట్నాన్ని ఇలా ఉంచితే చాలు, మాకు అభివృద్ధి చేయవసరం లేదని. అంటే నేను అభివృద్ధి కోరుకోవట్లేదనే భావన మీకు ఎవరికైనా కలిగిస్తే క్షమించండి. ఇక్కడ ఇంక ఈ రౌడీ మూకలందరూ ఇక్కడ దిగి విశాఖపట్నాన్ని కొల్లగొట్టడం కోసం ఇస్తున్నటువంటి ప్లాను ఇది. నేను కావాలంటే ఇది జరిగిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత నేను ప్రూవ్ చేస్తాను ఎవిడెన్స్తో సహా. నేను ఊరకనే ఎవరి మీద పడితే వారి మీద అభియోగాలు చెప్పడానికి ఇష్టపడినటువంటి మనిషిని నేను. ఈ ఈ ఈ ఒక్క విశాఖపట్నంకి వచ్చేటప్పుడు నేను ఖచ్చితంగా కొన్ని విషయాలు గట్టిగా మాట్లాడాలి, నిజం చెప్పాలనే భావంతో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. విశాఖపట్నంకి ఏం తీసుకొస్తారని చెప్పారండి, అభివృద్ధి జరగదని ఎందుకన్నానంటే మీరు అడిగిన ప్రశ్నకి కేవలం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తే, అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్గా చేస్తే ఇక్కడికి వచ్చేది సెక్రటేరియట్. అంటే ఇప్పటికే హైదరాబాద్ నుండి వచ్చినటువంటి వాళ్ళు శుక్రవారం అయితే అటు పోతున్నారు ఎంప్లాయీస్ అందరూ. ఇప్పుడు ఈ ఎంప్లాయీస్ కోసం ఇక్కడ బ్లాక్ కడితే, ఈ ఎంప్లాయీస్ కోసమే ఇక్కడ సెక్రటేరియట్ పెడితే మరలా మొదలవుతారనమాట. ఇక్కడ ఇక్కడ తీసుకొని వచ్చి ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా ఇక్కడ మాకు వైజాగ్లో కూడా అప్పుడే జేసీ వన్, జేసీ టూ అని పెట్టారు. జేసీ టూ ఎంతవరకు లేదు. ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఉన్నటువంటి భూములు twenty four twenty two A కింద వేల ఎకరాలు రిజర్వ్ అయి ఉన్నాయి. ఇది గవర్నమెంట్ భూములని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నటువంటివన్నీ గవర్నమెంట్ వన్ నోటిఫికేషన్ చేస్తే, ఇప్పుడు ఆ నోటిఫికేషన్ చేసినటువంటి భూములన్నిటినీ పూర్తిగా స్వాహా చేయడం కోసం ఈరోజు ఒక సెల్ కూడా పెట్టారు. ఇది మీకు తర్వాత నెలల్లో ఎన్ని జీవోలు వచ్చి ఎన్ని విడుదల చేశారనేది ఇది ఖచ్చితంగా ప్రూవ్ అయితే నేను చెప్పదలుచుకున్నాను. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ క్యాపిటల్ పెడతాడు అని గందరగోళం సృష్టించడానికి చెప్పాడా లేదా అని చెప్పాలంటే ఆయన గురించి చాలా విషయాలు ఇప్పుడు నేను మాట్లాడాలి. మీరు అసెంబ్లీ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఆయన మాట్లాడాడు, ముప్పై ఐదు వేల ముప్పై నుండి ముప్పై ఐదు వేల ఎకరాలు ఖచ్చితంగా కావాలి, కొత్త రాజధాని ఏమో గుంటూరు విజయవాడ మధ్యలోనే ఉండాలని అసెంబ్లీలో మాట్లాడినటువంటి క్లిప్పింగ్లన్నీ మనం చూసాం. ఈరోజు దేనికి మారుస్తున్నాడు? ఇక్కడ విశాఖపట్నంకి వచ్చి ముప్పై వేలు కాదు, గవర్నమెంట్ భూమి కాకుండా ప్రైవేటు భూములు ఏవైనా ఒక ఐదు వేల ఎకరాలు ఏదైతే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు ఏదైతే అమరావతిలో ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నారో ఒక ఐదు వేల ఎకరాలు ఇక్కడ సంపాదించమనండి, సంపాదించలేరు. ఇక్కడ ఆ పరిస్థితులు లేవు. అక్కడ ఎందుకో వాళ్ళు మంచి కానీ చెడ్డ కానీ దీని గురించి ఒక కమ్యూనిటీకి ఎవరైనా అంటగడితే నేను అసహించుకుంటాను కూడా. అక్కడికి నేను పర్సనల్గా అక్కడికి వెళ్ళాను. నే మేము ఈ భూములు ఇచ్చింది కేవలం తెలుగువారి రాజధాని గురించి ఇచ్చామండి ఈ భూములు. ఇక్కడ తెలుగువారు అందరూ వచ్చి ఇక్కడ ఉంటారంటే ఎంతో సంతోషపడ్డాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పక్షాన మాట్లాడుతున్నటువంటి వారికి అమరావతి వెళ్తే వాళ్ళు అనుకున్నట్టుగా ఆ భూముల్ని కబ్జా చేయడానికి వీలవదు కాబట్టి కొత్త ప్రాంతాన్ని ఎన్నుకున్నారనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఖచ్చితంగా అక్కడ వీళ్ళ ఆటలు సాగవు.
సబ్బం హరి గారు ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఎందుకంటే ఆల్రెడీ లేఅవుట్లు వేశారు, రోడ్లు వేశారు.
మీరు చెప్తున్నారు విశాఖలో రౌడీ ముక్కలు రౌడీ ముక్కలు రాజ్యం చేస్తాయి, రాజధాని ఇక్కడికి వస్తాయని మీరు చెప్తున్నారు. ఇన్సైడర్ ట్రేడింగ్ కూడా జరిగినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీకు ఏమైనా సమాచారం ఉందా విశాఖలో కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని?
ఈ ఈ ఖచ్చితంగా
ఎవరు ఎవరు అక్కడికి వచ్చే రౌడీ ముక్కలు ఎవరు అనుకుంటున్నారు?
ఇప్పటికే నా నేను ఇప్పటికే నా దగ్గర ఖచ్చితంగా పెట్టారు, కానీ రికార్డెడ్గా మీకు చూపించడం కోసం వెయిట్ చేయాలి. వాళ్ళు ఇక్కడికి వస్తే ఆ విషయాలన్నీ బయట పెడతాను నేను. బయట పెట్టడానికి కావలసినటువంటి ఆధారాలు ఉన్నాయి. అంటే ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడడం కాదండి, వాళ్ళు ఇక్కడికి వస్తారా రారనేదే నా ఆలోచన. నేను అనుకుంటున్నాను రారు. రానప్పుడు నా ఈ మాకు ముడసర్లావ్ అని ఒకటి ఉంది, అది పెద్ద పార్క్ కూడా, అది ముడసర్లావ్ అని మేమంటాం. ఇప్పుడున్నటువంటి ప్రాంతాన్ని ఏమో హనుమంతవాక్ జంక్షన్ నుండి ఆ ప్రాంతాన్ని వేరే పార్క్ కింద చూస్తారు. ఆ ప్రాంతంలో ఎన్ని వేల ఎకరాలకి బీఆర్టీఎస్ రోడ్లేసి గత పదేళ్ళుగా రుమాలేసి కూర్చున్నారు. ఇంచుమించుగా ఒక మూడు నాలుగు వందల ఎకరాల భూమి అక్కడ ఉంది. రోడ్లు వేసారు, కనీసం ఒక ఇల్లు లేదు. అక్కడికి వెళ్ళడానికి కూడా ఎవరు సాహసించరు. ఆల్రెడీ ఆక్యుపై చేసి ఉన్నారు, అవన్నీ బయటకు వస్తాయి. అంటే ముందు నేను ఎందుకు చెప్తున్నానంటే నరసింహారావు గారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అది చెప్పి ఎందుకు మార్చాలనుకుంటున్నారంటే మీకు అర్థమవుతుంది. లేటెస్ట్గా ప్రతి విషయాన్ని అతను ఎందుకు మార్చి చెప్తున్నాడో నాకు అర్థం అవట్లేదు. మొన్న రాజ్యసభలో ఎన్ఆర్సీ బిల్లుకేమో మద్దతు ఇచ్చారు. ఇక్కడికి వచ్చి ఈరోజేమో దానికి వ్యతిరేకంగా నేను మీకు ముస్లిమ్స్కి మద్దతుగా ఇస్తానని చెప్తున్నాడు. మీరు ఈ రాష్ట్రంలో ఏడు నెలల్లో ఈ రాష్ట్రం నుండి వెళ్ళిపోయినటువంటి కంపెనీలు, అదానీ పోయింది, అంబానీ పోయాడు, లల్లు పోయాడు, సెకండ్ అది సింగపూర్ కన్సార్టియం పోయింది. పోయిన లిస్ట్ ఎన్ని కావలసిని చెప్తాను. వచ్చిన లిస్టు ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ దయచేసి చెప్పండి, ఆలోచించండి. ప్రతిసారి ప్రొటెక్ట్ చేస్తూ అబద్ధాలు చెప్పొద్దని నేను కోరుకుంటున్నాను. వారిని వారిని ఎవరు అంటున్నారు రెండు రోజుల్లో తేలుస్తాను, ఇందాక ఏదో ఒక మంత్రి అంటున్నాడు. తేల్చు, తేల్చి చంద్రబాబు నాయుడు గారు నిజంగా కొట్టేసి ఉండుంటే జైల్లో పెట్టేయండి, మీరు సంతోషిస్తాం.
కానీ జిఎన్ రావు కమిటీ చెప్పింది అధికార వికేంద్రీకరణ ఉండాలి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, కాబట్టి రాజధానిని మేము విశాఖలో పెడుతున్నాం, హైకోర్టుని కర్నూలులో పెడుతున్నాం అని చెప్తున్నారు. రెండు సింక్ అవుట్లో ఏ రకంగా చూస్తారు దాన్ని?
మీకు కాస్త హైదరాబాద్లో ఉన్నారు, మీకు కొంత అవగాహన ఉంది. అసలు ఈ కమిటీ అండి, వీడు కమిటీయా, ఇది కమిటీయా, ఇదా కమిటీ, శ్రీకృష్ణ కమిటీ. అంత అగ్గి రాజేస్తున్న టైంలో కూడా అన్ని ప్రాంతాలకి తిరిగి శ్రీకృష్ణ కమిటీయే డైరెక్ట్గా చెప్పింది, విభజించవద్దని కూడా చెప్పింది. అది అది పర్ఫెక్ట్గా న్యాయబద్ధంగా ప్రజా అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేసి ఒక జస్టిస్ ఇచ్చినటువంటిది. చంద్రబాబు నాయుడు వేసినటువంటి కాపు రిజర్వేషన్ గురించి ఊరూరు తిరిగారు. తిరిగి ఆ ఊర్లో అభిప్రాయం తీసుకొని అసెంబ్లీలో పెట్టి దాన్ని యాక్సెప్ట్ చేసి పార్లమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాడు. ఈ కమిటీ ఎవడండి? హైదరాబాద్లో ఉన్నాడు ఒకడు, చెన్నైలో ఉన్నాడు తీసుకొని వచ్చి ఆ కమిటీతోటేమో నాటకాలు ఆడించి ఒక అడ్డు పెట్టుకొని కమిటీ పేరు చెప్పి ఈ రాష్ట్రాన్ని ఇంకా విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఆవేదనతో నేను మాట్లాడుతున్నాను. విశాఖపట్నం గురించి వచ్చింది కాబట్టి ఈ విషయాలు మాట్లాడుతాను. ఇప్పటి వరకు రాష్ట్రం లేదో తగలబడుతున్నారు, వరదలు వస్తే ఏం చేశారో చూసాం, అసెంబ్లీలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. అయినా సహనంతో ఊరుకున్నా ఇంకా ఇంకా కష్టాల్లో ఉన్నటువంటి ఈ తెలుగువారిని మీ రాజకీయం కోసం, మీకున్న కక్షలు కావేశాలు తీర్చుకోవడం కోసం, మీకున్నటువంటి కోపతాపాలు ఇతరుల మీద వ్యక్తిగత వ్యక్తిగతంగా కోపాలు తీసుకోవడం కోసం రాష్ట్రాన్ని నాశనం చేయొద్దని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి, అతను అనుచరులను కూడా నేను కోరుతున్నాను. మాట్లాడితే గ్రాఫిక్స్ చూపించాడు, ఏం చేశాడు అమరావతిలో అని అడుగుతున్నారు. ఈ ఆరు నెలలుగా నీ ప్రభుత్వం పనిచేసి ఉండుంటే ఇప్పటికే అక్కడున్నటువంటి ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, లేదా జ్యుడిషియల్ క్వార్టర్స్ కానీ అన్నీ తయారైపోయి ఉండేవి. నువ్వు ఏడు నెలలు బట్టి ఈ పని చేయలేదు. అట్లాగే పోలవరం రోజు సోమవారం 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 పనిచేసుకుంటూ డెబ్బై మూడు శాతం కంప్లీట్ చేస్తే రివర్స్ టెండరింగ్ అని పేరు, ఓకే రివర్స్ టెండరింగ్ ప్రూవ్ చేస్తే కేసు పెట్టి లోపటేయండి. అది చేయలేదు సరి కదా, దాన్ని అట్లా పెట్టారు. అభివృద్ధి జరగవలసినవి ఆపి ఆపి పక్కన పెడుతున్నారు, కొత్తవేమి రాకుంటున్నాయి, పాత కంపెనీలన్నీ అగ్రిమెంట్లన్నీ పోతుంటే ఈ రాష్ట్రంలో ఒక పౌరుడిగా నేను బాధపడుతున్నాను నరసింహారావు గారు.
Right right sir
నా ఆవేదన ఈరోజు వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించాలని కాదు, కానీ ప్రభుత్వం వైఫల్యం గురించి మా
sir.